ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో ఈ దినము నుండి కీర్తనల గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ కీర్తనల గ్రంథము అంతటి సారాంశం ఏమిటనగా, దేవుని నమ్ముట మరియు ఆయనను ఆరాధించుట. పాత నిబంధనలో ఉన్నటువంటి అన్ని గ్రంథముల కంటే ఎక్కువగా కీర్తనల గ్రంథము నుండి క్రొత్త నిబంధనలో అనేకమైనటువంటి వచనాలు వాడబడ్డాయి. నూట యాభై కీర్తనల్లో కనీసం యాభై కీర్తనల వచనములు కొత్త నిబంధనలో ఉన్నాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ కీర్తనల వచనాలను తరచుగా వాడినట్లుగా క్రొత్త నిబంధనలో అనేక సందర్భాల్లో మనం చూస్తాం. ఈ కీర్తనల గ్రంథము ఐదు భాగాలుగా విభజింపబడింది. ప్రతి భాగము కూడా ఒక ఆశీర్వాద వచనముతో ముగించబడుతుంది. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. ఈ ఐదు భాగాలు ఏమిటంటే, మొదటి భాగము ఒకటవ అధ్యాయము నుండి నలభై ఒకటవ అధ్యాయం వరకు, రెండవ భాగము నలభై రెండవ అధ్యాయం నుండి డెబ్బై రెండవ అధ్యాయం వరకు, మూడవ భాగము డెబ్బై మూడవ అధ్యాయము నుండి ఎనభై తొమ్మిదవ అధ్యాయం వరకు, నాలుగవ భాగము తొంభైవ అధ్యాయము నుండి నూట ఆరవ అధ్యాయం వరకు, ఐదవ భాగము నూట ఏడవ అధ్యాయము నుండి నూట యాభైవ అధ్యాయం వరకు. భక్తుడైనటువంటి దావీదు గారు డెబ్బై కీర్తనలకు పైగా రాశాడండి. కొన్నేమో ఆసాపు గారు రాశారు, మరికొన్నేమో కోరహు కుమారులు రాశారు. రెండు కీర్తనలు మాత్రము సొలొమోను గారి ద్వారా వ్రాయబడ్డాయి. ఇక ఆ తర్వాత మోషే గారు ఒకటి, హేమాను అనబడిన వ్యక్తి ఒకటి, ఈతను అనబడినటువంటి వ్యక్తి ఒకటి కీర్తనలు రాయటం జరిగింది. ఇక మిగతా కీర్తనలు, పేరు లేనటువంటి కీర్తనలు ఏవైతే ఉన్నాయో వాటి రచయితలు ఎవరో మనకు తెలియదండి. కీర్తనల గ్రంథాన్ని ఇంతకుముందు చెప్పినట్లుగా ఐదు పుస్తకాలుగా విభజించారు. ఈ ఐదు భాగాల్లో కూడా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయండి. కొంతమంది ఈ ఐదు పుస్తకాలను మోషే వ్రాసినటువంటి ఐదు పుస్తకాలతో, అంటే పంచగ్రంథాలతో, ధర్మశాస్త్రంతో పోలుస్తారు. ఎందుకంటే వీటి మధ్య కొన్ని పోలికలు మనకు కనబడుతూ ఉన్నాయి. అనేకమైన కీర్తనలో మనము గమనించినప్పుడు నీతిమంతులకు దుష్టులకు మధ్య ఉన్నటువంటి ఆ భేదాన్ని మనం చూస్తాము. మరికొన్ని కీర్తనల్లో శత్రువుల నుండి విడుదల కొరకు దేవుణ్ణి ప్రార్థించడము అనేది కొన్ని కీర్తనలో మనం చూస్తాం.
నూట యాభై కీర్తనలలో డెబ్బై రెండు కీర్తనల వరకు కీర్తనకారుని యొక్క శత్రువుల ప్రస్తావన గురించి వాటిలో మనం చదువుతాం. అయితే అందులో నుండి కొన్ని కీర్తనలను మనము వివరంగా చూద్దాం. మిగతా వాటిలో వాటి నేపథ్యాన్ని లేకపోతే ముఖ్యమైనటువంటి వచనాలను మాత్రమే మనం చూద్దాం. మొదటి అధ్యాయములో మనం గమనించినప్పుడు ఒకటవ కీర్తనలో కీర్తనల గ్రంథం అంతటికి కూడా ఒక పరిచయముగా ఈ మొదటి కీర్తన మనకు కనబడుచు ఉన్నది. పాప మార్గములను తప్పించుకొని దేవుని వాక్యమును ధ్యానించేటువంటి ధన్యుని గురించి ఈ కీర్తన మనకు వివరిస్తూ ఉంది. దుష్టత్వమును తప్పించుకుంటే సరిపోదు, దుష్టత్వము నుండి కడగబడినటువంటి హృదయము దేవుని వాక్యముతో నింపబడాలి అని ఈ కీర్తన మనకు సూచిస్తూ ఉంది. దేవుని వాక్యమును దివారాత్రులు ధ్యానించడం అంటే మనము చదివినటువంటి వాక్యమును గురించి తరచుగా ఆలోచించి దానిని మన హృదయములో నాటబడనివ్వడమే. మనము తిన్నటువంటి ఆహారము అనేక గంటలుగా జీర్ణింపబడి రక్తము తర్వాత మాంసము ఎముకలుగా మారినట్లే ఇది కూడా, అంటే వాక్యాన్ని ధ్యానించడం కూడా అలాగే ఉండాలి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అంటే మనం తినడానికి కొద్ది సమయాన్ని మాత్రమే కేటాయిస్తామండి, కానీ జీర్ణ ప్రక్రియ అనేది ఏదైతే ఉందో అది అనేక గంటలు జరుగుతూ ఉంది. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ మనము కొద్ది సమయాన్ని గడపవచ్చును, కానీ దానిని ధ్యానించడం అనేది ఏదైతే ఉందో అది ముఖ్యమైనటువంటి విషయము. మనం అలా చేసినప్పుడు మనము ఒక నది వద్ద నాటబడి ఎప్పుడూ ఫలించేటువంటి ఒక చెట్టు వల్లే మనం ఉంటాము, మరియు మనము చేసేదంతా కూడా సఫలపరచబడుద్ది అని ఈ పుస్తకంలో మొదటి అధ్యాయములో మనం చూస్తాం. ఆ రీతిగా మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేస్తున్నప్పుడు మనం చేసేటువంటి ప్రతి పని మీద, మనం మాట్లాడేటువంటి ప్రతి మాట మీద కూడా దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మనమందరము ఈ విధంగా జీవించాలి అని దేవుడు ఎంతగానో కోరుచు ఉన్నాడు. ఇక రెండవ కీర్తన మనం చూస్తే ఇది మెస్సయాకు సంబంధించినటువంటి కీర్తన. ఇది క్రీస్తు పరిపాలన గురించి మాట్లాడుతుందండి. మెస్సయ అంటే ప్రభు అయినటువంటి క్రీస్తును గురించి వ్రాయబడినటువంటి కీర్తన. ఈ కీర్తన గ్రంథాల్లో పదమూడు కీర్తనల్లో కనీసం పద్దెనిమిది ప్రవచనాలు ఉన్నాయి. ఇది మెస్సయ్య అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రాజుగా పరిపాలించడానికి సంబంధించినటువంటి ప్రవచనాలుగా మనకు కనబడుచు ఉన్నాయి. రెండవ అధ్యాయము రెండవ వచనములో మనము గమనించినప్పుడు ఈ లోకము ఈ రాజును తిరస్కరించింది అని ఆ వచన భాగములో కీర్తనలో రాయబడింది.
అపోస్తులుడైనటువంటి పేతురు కూడా దీనిని అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ప్రస్తావించడండి. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఈలాగున సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు అని రెండవ కీర్తన ఏడవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. అంటే తండ్రి అయినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి చెప్పినటువంటి ఆ మాటలు ఈ కీర్తనలో మనం చూస్తాం. అంటే ఒక రోజున యేసుక్రీస్తు వారు భూమిని పరిపాలిస్తాడు. ఆ రోజు రాకముందే మనము కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని ముద్దు పెట్టుకోవాలి, అనగా ఆయనను మనము అంగీకరించాలి అని ఈ రెండవ కీర్తనలో ఈ వచనాల ద్వారా ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక మూడవ కీర్తనలో మనము గమనించినప్పుడు దావీదు తన కుమారుడైనటువంటి అబ్షాలోము చేత తరముబడి యెరూషలేము నుండి పారిపోవలసి వచ్చినప్పుడు ఈ మూడవ కీర్తన వ్రాయబడింది. దేవుని యందు అతనుకున్నటువంటి ఆ నమ్మకాన్ని ఈ పుస్తకంలో ఈ మూడవ కీర్తనలో అతడిక్కడ వ్యక్తపరచుచు ఉన్నాడు. మూడవ కీర్తన మూడవ వచనములో మనం చదువుకుంటే, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. మనము సాధారణంగా ఈ మాటను ఏం చేస్తాము అంటే, ఒక పాటగా ఆదివారం ఉదయమున లేదా ఏదైనా ఒక కూడికలో, ఒక సౌకర్యవంతమైనటువంటి స్థలములో, ఒక సౌకర్యవంతమైనటువంటి మందిరములో ఉండి ఈ పాటను మనము పాడుతాం. ఏది? మూడవ వచనములో, యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అనే మాట ఏదైతే ఉందో ఒక సౌకర్యవంతమైన స్థలంలో మనం పాడుతాం. కానీ దావీదు తన ప్రాణమును కాపాడుకోవడానికి అబ్షాలోము నుండి తప్పించుకుంటూ ఉన్నప్పుడు ఈ పాటను ఆయన పాడుచు ఉన్నాడు. దావీదు రాసినటువంటి అనేక కీర్తనల్లో రాజభవనం నుండి ఆయన రాయలేదండి. కానీ ఎంతో ఒత్తిడిలో అనేకమైనటువంటి శ్రమల మధ్యలో ఉండి పారిపోయేటువంటి సమయంలో ఈ దావీదు కీర్తనలను వ్రాశాడు.
జాగ్రత్త గమనించండి. ఒకవేళ దావీదు ఆ ఒత్తిడిని ఎదుర్కోకపోతే అనేకమైన కీర్తనలు వ్రాయబడి ఉండేవి కావు. మరలా చెప్తున్నాను, ఒకవేళ దావీదు ఆ ఒత్తిడిని ఎదుర్కోకపోతే అనేకమైనటువంటి కీర్తనలు వ్రాయబడి ఉండేవి కావు. మనము ఒత్తిడిలో ఉన్నప్పుడు దేవుడు మనకు కొన్ని గొప్ప పాఠాలను నేర్పిస్తాడండి. మనము ఆ ఒత్తిడిలో లేదా ఆ శ్రమలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు అంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఉదాహరణకు ఒక టూత్ పేస్ట్ను మనం నొక్కినప్పుడే దాని నుండి ఆ పేస్ట్ అనేది ఏదైతే ఉందో అది ఏ రీతిగా బయటకు వస్తుందో, అలాగే ఆయన వాక్యము మన నోట నుండి బయటకు వచ్చినట్లుగా దేవుడు మన శత్రువుల ద్వారా మనలను ఒత్తిడి చేస్తాడు. అంటే శ్రమలకు ఆయన అనుమతినిస్తాడు. మనం ఎంత ఒత్తిడిలో, ఎంత శ్రమలో ఉంటామో మన ఆత్మీయ జీవితంలో అంతగా మనము అత్యున్నతమైనటువంటి స్థాయిలోనికి వెళ్తాము అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.